హాయ్, మన కళ్ళకు కనిపించే ఈ విషయం ఎంత అద్భుతంగా ఉందో అంత భయంకరంగా కూడా ఉంది. నక్షత్రాలు పుడతాయి, పెరుగుతాయి, చివరికి చనిపోతాయి. కానీ కొన్నిసార్లు ఒక నక్షత్రం చనిపోయినప్పుడు అది సాధారణంగా మాయం కాదు, అది భీకరమైన రూపం దాల్చుతుంది. దాని నుంచి కాంతి కూడా తప్పించుకోలేదు. దాన్నే మనం blackhole అంటాం. blackhole అనేది ఒక గ్రహం కాదు, ఒక నక్షత్రం కాదు. ఇది స్పేస్లో ఉన్న ఈవెంట్ హరిజాన్ అనే అదృశ్య సరిహద్దులతో కప్పబడి ఉన్న ఒక గ్రావిటీ మృగం. లోపలికి ఏది వెళ్తే తిరిగి అది ఎప్పటికీ బయటికి రాదు. అందుకే దీని పేరు blackhole అని అంటారు. ఒకసారి ఊహించండి, మీ చేతిలో ఒక రబ్బర్ షీట్ ఉంది. మీరు ఆ షీటుపై ఒక చిన్న రాయిని పెడితే చిన్నదిగా ఒక గుంత ఏర్పడుతుంది ఆ షీట్ మీద. అదే షీట్పై ఒక పెద్ద బండరాయిని పెడితే పెద్ద గుంత ఏర్పడుతుంది. ఇదే విధంగా స్పేస్ కూడా ఒక షీట్ లానే పనిచేస్తుంది. పెద్ద మాస్ ఉండేటువంటి గ్రహాలు, నక్షత్రాలు ఆ స్పేస్ను వంగిస్తాయి. కానీ మాస్ చాలా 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 ఎక్కువైతే అదే స్పేస్లో అనంతమైన గుంతను సృష్టిస్తుంది. అదే blackhole. మరి blackhole ఎలా ఏర్పడుతుంది? నక్షత్రాలు కూడా మనిషిలా పుట్టి జీవించి చనిపోతాయి. ఒక భారీ నక్షత్రం అంటే సూర్యుడి కంటే దాదాపు 3 రెట్లు ఎక్కువైనటువంటి ఒక నక్షత్రం తన లోపల ఫ్యూజన్ శక్తిని కోల్పోయి ఇంధనం అయిపోయినప్పుడు దానిలో ఉన్నటువంటి గ్రావిటీ దానినే లాగుతుంది. అప్పుడు అది ఒక సూపర్నోవా ఎక్స్ప్లోజన్లో పేలిపోతుంది. ఆ పేలుడు తర్వాత మిగిలిన కోర్ లాంటి భాగం చాలా గట్టిగా ఏర్పడి ఒక దగ్గరికి కుచించుకుపోతుంది. అప్పుడు అనంతమైన సాంద్రత కలిగిన ఒక బిందువుగా మారుతుంది. దాన్నే మనం singularity అంటాం. దాన్ని చుట్టుముట్టే సరిహద్దు ప్రాంతాన్ని ఈవెంట్ హరిజాన్ అంటాం. అక్కడి నుంచి ఎవరూ తిరిగి రాలేరు. ఈవెంట్ హరిజాన్ అనేది blackhole యొక్క సరిహద్దు. దీని లోపలికి ఏదైనా వెళ్తే అది తిరిగి రావడం అసాధ్యం. కాంతి, పదార్థం, సమయం ఏదీ బయటికి రాదు. అందుకే దాన్ని బ్లాక్ అని అంటారు. దీన్ని ఊహించుకోవాలంటే చాలా ఆలోచించండి. మీరు ఒక జలపాతానికి దగ్గరగా వెళ్తున్నారు. ఒక స్థాయి దాటాక మీరు నీటి ప్రవాహం నుంచి తప్పించుకోలేరు. అదేవిధంగా ఈవెంట్ హరిజాన్ దాటాక వస్తువు తప్పించుకోలేదు. ఇక ఐన్స్టీన్ సిద్ధాంతం ప్రకారం Blackholes ఎలా? ఆల్బర్ట్ ఐన్స్టీన్ 1915లో ఇచ్చినటువంటి జనరల్ థియరీ ఆఫ్ రిలేటివిటీ చెప్పిన విషయం ఏంటంటే, మాస్ ఉన్న వస్తువులు స్పేస్ అండ్ టైం ని వంగిస్తాయి. అంటే సూర్యుడు ఉన్న చోట స్పేస్ కొంచెం వంగుతుంది. అందుకే గ్రహాలు దాని చుట్టూ తిరుగుతాయి. ఇందాక మనం రబ్బర్ షీట్ ఉదాహరణ చెప్పుకున్న విధంగా. అయితే ఒక వస్తువు చాలా భారీగా మారితే స్పేస్ టైం పూర్తిగా మడుచుకొని అంతరిక్షంలో బాటంలెస్ పిట్లా మారుతుంది. అదే blackhole. ఇది మనకి ఇప్పటికీ అజ్ఞాతమే. singularity దగ్గర ఫిజిక్స్ చట్టాలు పనిచేయవు. సమయం కూడా అక్కడ ఆగిపోతుంది. స్పేస్ టైం అన్నీ ఒకదానిలోకి ఒకటి కలిసిపోతాయి. అందుకే అక్కడికి చేరిన తర్వాత బయటికి రావడం అసాధ్యం. మనకు తెలిసిన విషయం అక్కడితో ఎండ్ అవుతుందని అనుకోవచ్చు. కొంతమంది సైంటిస్టులు చెప్తున్నారు singularity అనేది ఇంకొక విశ్వంకి గేట్ కావచ్చు అని. ఇది వామ్ హోల్స్ థియరీగా కూడా ఉంది.
blackhole మధ్యలో ఉన్న singularity అనేది ఫిజిక్స్కు అంతగా అర్థం కాని పెద్ద సవాల్. ఇక్కడ మాసు అనంతం, సాంద్రత అనంతం, స్పేస్ టైం శూన్యానికి కుదించబడతాయి. మనకు తెలిసిన ఐన్స్టీన్ ఈక్వేషన్స్ కూడా ఈ పాయింట్ దగ్గర పనిచేయవు. సైన్స్ ఇక్కడే ఆగిపోతుంది. సైంటిస్ట్ ఇంకా అధ్యయనం చేస్తున్నారు, వాస్తవంగా singularity ఒక పాయింట్గా ఉందా లేదా క్వాంటమ్ ఫోమ్ లాంటి చిన్న అటామిక్ స్థాయిలో మిక్స్ అయిన ప్రాంతమా అని. ఇంకా blackhole దగ్గర టైం ఎలా మారుతుంది? Black hole గ్రావిటీలో time dilatation అనేది జరుగుతుందా? ఒక మనిషి blackhole దగ్గరకు వెళ్ళి తిరిగి వస్తే ఆ మనిషికి ఒక గంట గడిచినట్టు అనిపించినా భూమిపై ఏళ్ల తరబడి గడిచిపోయి ఉంటుంది. ఇది ఎందుకంటే గ్రావిటీ ఎక్కువైతే సమదయం నెమ్మదవుతుంది. blackhole దగ్గర టైం లిటరల్లీ స్లో మోషన్లో నడుస్తుంది. Blackholes పదార్థాన్ని ఎలా తింటాయి? ఇది సినిమాల్లో సడన్గా దూకి తినేయడం కాదు. పదార్థం blackhole దగ్గరికి వస్తూ ఉంటే ముందుగా పదార్థం వేడెక్కుతుంది. ఆ తర్వాత అది చాలా వేగంగా స్పిన్ అవుతుంది. ఆ తర్వాత ప్లాస్మాగా మారి అందులో కలిసిపోతుంది. ఇంకా మన galaxy మిల్కీవే మధ్యలోనే ఒక మహా blackhole ఉంది. అదే దాని పేరే సజిటేరియస్ ఏ అంటారు. ఇది సూర్యుడి బరువుకి 40 లక్షల రెట్లు ఎక్కువ. మరియు విశ్వంలో కోట్ల సంఖ్యలో Blackholes ఉన్నాయని అంచనా. ఇవి super massive, stellar, intermediate, micro black holes రూపాల్లో ఉంటాయి. 2019లో ప్రపంచంలోని 8 టెలిస్కోప్స్ కలిసి చేసినటువంటి ఈవెంట్ హరిజాన్ టెలిస్కోప్ EHT మొదటి blackhole photo తీసింది. ఆ ఫోటోలో ఒక నల్లటి వలయం చుట్టూ అగ్నిమంటల్లా కాంతి కనిపించింది. అది M87 గెలాక్సీలోని సూపర్ మ్యాసివ్ blackhole. ఇది చరిత్రలో అద్భుతమైనటువంటి ఘట్టం. ఎందుకంటే మనం ఎప్పుడూ ఊహించినటువంటి బ్లాక్ హోల్ను మొదటిసారిగా నిజంగా చూశాం. Stephen hocking అనే ప్రసిద్ధ శాస్త్రవేత్త కూడా 1974లో ఒక విప్లవాత్మక సిద్ధాంతం చెప్పాడు. అతని ప్రకారం blackhole పూర్తిగా నిత్యమైనది కాదు. అది క్రమంగా తన శక్తిని విడుదల చేస్తూ ఉంటుంది. దాన్నే హాకింగ్ రేడియేషన్ అంటారు. ఇది చాలా కాలం తర్వాత బ్లాక్ హోల్ను మెల్లగా ఆవిరి చేస్తుంది. చివరికి అది కూడా పూర్తిగా మాయమవుతుంది. ఇది ఫిజిక్స్లో అత్యంత పెద్ద ప్రశ్న. మరి blackhole దగ్గర జనరల్ రిలేటివిటీ పనిచేయదు, క్వాంటమ్ మెకానిక్స్ కూడా పూర్తిగా అర్థం చేసుకోలేము. దీనివల్ల సైంటిస్టులు క్వాంటమ్ గ్రావిటీ అనే ఒక కొత్త సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టాలని ప్రయత్నిస్తున్నారు. ఈ రెండు సిద్ధాంతాలను కలిపి విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. Blackholes మనకి ఎందుకు ప్రమాదం కాదు? మన భూమికి దగ్గరలో ఉన్న blackhole V616 Monocerotis అంటారు. ఇది కూడా వేల లైట్ ఇయర్స్ దూరంలో ఉంది. కానీ Blackholes వాక్యూమ్ క్లీనర్లా దూకి గ్రహాలను పీల్చవు. ఇవి సాధారణ గ్రావిటీ రూల్స్నే ఫాలో అవుతాయి. కావున భూమి వెంటనే బ్లాక్ హోల్లో పడిపోతుందనే భయం అవసరం లేదు. సైన్స్ ఫిక్షన్లో వామ్ హోల్స్ అంటే రెండు స్పేస్ పాయింట్లను కలిపే సొరంగాలు. ఇదే వాటి వెనుక ఉన్న థియరీ ఐన్స్టీన్ రోజెన్ బ్రిడ్జ్ అంటారు. సిద్ధాంతపరంగా blackhole, white hole కలిపి ఒక వామ్ హోల్ ఏర్పడవచ్చు అని అంటున్నారు. అంటే బ్లాక్ హోల్ను వైట్ హోల్ను కలిపేటట్టు ఒక వామ్ హోల్ ఏర్పడవచ్చు అని అంటున్నారు. కానీ ప్రాక్టికల్గా ఇటువంటి వామ్ హోల్ వెంటనే కూలిపోతుంది, లోపలికి వెళ్ళడం అసాధ్యం. ఇది ఇప్పటికీ పూర్తిగా థియరీ స్థాయిలోనే ఉంది. విశ్వం చాలా చాలా దూర భవిష్యత్తులో నక్షత్రాలు చనిపోతాయి, గెలాక్సీలు మసకబారుతాయి, చివరకు మిగిలేది Blackholes మాత్రమే. కానీ చివరికి అవి కూడా హాకింగ్ రేడియేషన్ ద్వారా ఆవిరైపోతాయి.
ట్రిలియన్ ట్రిలియన్ సంవత్సరాల తర్వాత విశ్వంలో కాంతి అనే కాన్సెప్ట్ కూడా ఉండకపోవచ్చు. మనిషికి బ్లాక్ హోల్ ఒక మిస్టరీ, ప్రకృతిలోని అతిపెద్ద రహస్యం. కానీ ప్రతి పరిశోధన, ప్రతి ప్రయోగం మనల్ని సత్యానికి కొంచెం దగ్గరగా తీసుకెళ్తూనే ఉంది. బ్లాక్ హోల్ను అర్థం చేసుకోవడం అంటే సమయం, స్థలం, విశ్వం, ఇంకా మన ఉనికిని మనం అర్థం చేసుకోవడమే. Thank you.